హర్షన్న కొంచెం వెనక్కి రా.
మేడం కొంచెం ఇట్లా అండి.
అన్న ఒక్క నిమిషం. ఆ, ఆయన లేనే లేడు, సినానే కనిపిస్తలేడు.
సిరిసిల్ల పౌర సమితికి సంబంధించినటువంటి స్వచ్ఛంద సంస్థ బాధ్యులు ఇక్కడ వికలాంగులకు సన్మాన కార్యక్రమాన్ని ఈ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినటువంటి వారికి నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ వికలాంగుల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్ష సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వికలాంగుల దినోత్సవంతో పాటు ఈ ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరం అవుతున్న సందర్భంలో కూడా పలు కార్యక్రమాలు విజయోత్సవాల పేరిట జరుపుకునేటువంటి దాన్ని ప్రభుత్వం కూడా అమలు చేయమని కోరినటువంటి సందర్భంలో గత వారం రోజుల నుంచే వరంగల్లో మహిళలకు సంబంధించినటువంటి ఒక పండగ వాతావరణంలో ఒక సభ, అదేవిధంగా మహబూబ్ నగర్లో రైతులకు సంబంధించినటువంటి ఒక సభను కూడా నిర్వహించుకొని రేపు యువతకు సంబంధించిన ఒక సభను కూడా సుమారు తొమ్మిది వేల ఉద్యోగాలు కల్పన చేసేటువంటి కార్యక్రమంతో పాటు ఈ విజయోత్సవాలను పెద్దపల్లిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన జరుపుకుంటున్న కార్యక్రమం ఇరవై తేదీన మీరందరూ గమనించిన బహుశా పదమూడు రోజుల క్రితం రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేనాడు రాజన్న ఆలయ సన్నిధిలో పలు భూమి పూజ చేసినప్పుడు సిరిసిల్లకు సంబంధించి కూడా జిల్లాకు సంబంధించి ఆ ప్రాంతంలో మూడు మండలాల నియోజకవర్గంలో కలిసినటువంటి కలుపుకొని వెయ్యి కోట్లతో అభివృద్ధి పథంలో తీసుకుపోయే కార్యక్రమం కూడా మనం భూమి పూజ కార్యక్రమం చేసుకొని ఈ జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకుని పోయే కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భం. సంవత్స సరిగ్గా సంవత్సర కాలం క్రితం ప్రజల మార్పు కోరి ప్రజాపాలనకు అవకాశం ఇచ్చినటువంటి సందర్భంలో ఆ తదుపరి ఏర్పడినటువంటి మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఓవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని రెండు సమాంతరంగా ఈ రాష్ట్రంలో పరిగెత్తించేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి. మన ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మహి మహాలక్ష్మి అంటే మహిళా తల్లులందరూ కూడా గౌరవించుకోవాలని చెప్పని ఆడతల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేసి ఇప్పటికీ నూట పది కోట్ల ప్రయాణాలు జీరో టికెట్ మీద మూడు వందల పైచిలుకు కోట్లు ఈరోజు ఆర్టీసీకి ప్రభుత్వం ద్వారా వెచ్చింపజేసి ఆడతల్లుల ఆత్మగౌరవం పెంపొందించే కార్యక్రమం. దాంతోపాటు ఆడతల్లులు ఉదయం లేస్తేనే సిలిండర్తో వంట చేసేటువంటి సందర్భంలో ఐదు వందలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా గృహజ్యోతి పేరిట రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం. పేదలకు పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని మనం పెంపొందించుకొని మీరు ఈ మధ్యలో చూస్తున్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎవరికి ఏ పేదవారికి ఇబ్బంది అయినా ఆరోగ్యపరంగా పేదవారికి జబ్బు వస్తే అప్పు చేసి ఆ జబ్బు నయం చేసుకునే క్రమంలో ఆ కుటుంబం అప్పుల పాలు కాకూడదని ఆరోగ్యశ్రీతో పాటు ఒకవేళ ముందస్తుగా తెలిస్తే ఎల్ఓసీలు కూడా అందజేసిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పేద కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం చేస్తున్న సందర్భం. దాంతోపాటు ఓ చరిత్ర రైతులకు సంబంధించి మనం రుణమాఫీ కూడా ఇరవై రెండు వేల కోట్లది రెండు లక్షల రూపాయలు చేసుకున్న సందర్భం. ఈ విధంగా సంబరాలు జరుపుకునేటువంటి క్రమంలో ముందుకు పోతున్నప్పుడే ఈ వికలాంగుల దినోత్సవం రావడం, దీనికి సిరిసిల్ల పట్టణంలో ఇప్పటికే అధికారికంగా కూడా ఈరోజు చేసేటువంటి కార్యక్రమంతో పాటు అదనంగా శ్రీ సత్యసాయి సేవా మందిరానికి సంబంధించిన వాళ్ళు వికలాంగులకు సంబంధించి మరో సన్మాన కార్యక్రమాన్ని గావింప చేసుకున్నటువంటి ఆలోచన రావడం, సేవా మార్గంలో ఆధ్యాత్మిక చింతనలే కాకుండా మరి వారికి అండగా నిలబడడం కోసం చేసేటువంటి కార్యక్రమం చేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ కూడా ఇంచుమించు తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి మూడు వేల రూపాయల చొప్పున మనం పెన్షన్ ఇచ్చుకుంటా ఉన్నాం. ఉపకరణాలు కూడా ఏవైతే స్కూటీలు అవసరము ఉన్నటువంటి వారికి, డిగ్రీ చదివినటువంటి ఆపై వారికి కూడా స్కూటీలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. బ్యాటరీ వీల్ చైర్స్ అయితే ఉన్నాయో ఎవరికి అత్యవసరం ఉందా ఎవరు అడిగినా కాదనకుండా ఇప్పటికే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి క్యాంపులు ఏర్పాటు చేసి అందులో అవసరమైనటువంటి వారికి ఉపకరణాలు కాళ్ళు లేకపోతే కాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, చేతి కూడా అవసరం అనుకుంటే ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు వీల్ చైర్స్ కూడా మనం అనేక మందికి ఈ మధ్యలో వేములవాడలో, చందుర్తిలో, బోయిన్పల్లిలో, ఇల్లంతకుంటలో, అదేవిధంగా సిరిసిల్ల టౌన్లో కూడా ప్రత్యేకమైనటువంటి క్యాంపులు వికలాంగులకు, బదిరులకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటేసి వారిని ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ల్యాప్టాప్లే కానీ స్మార్ట్ ఫోన్స్ కూడా అందరికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతున్న సందర్భం కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ప్రత్యేకంగా మ్యారేజ్ ఇన్సెంటివ్ కింద కూడా ఒక లక్ష రెండు వేల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి నూట రెండు జంటలకు నూట రెండు జంటలు కూడా అందివ్వడం జరిగింది. లోన్స్ ఇంతకుముందు ఇంచుమించు స్పెషల్ ప్యాకేజ్ కింద ఈ ప్రాంతంలో నేను అధికారం రాగానే సుమారు తొంభై నాలుగు మందికి ఏదో మన కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఆనాడు ఈ ప్రాంతంలోని వికలాంగుల సంక్షేమ శాఖ సంబంధించిన డైరెక్టర్గా మరి శైలజ గారు మా వేములవాడ ఆడబిడ్డగా ఉన్నటువంటిది. తను ఒక ప్రైవేట్ ఫంక్షన్లో కలిసినప్పుడు తప్పనిసరిగా ఈ ప్రాంతానికి మన ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగులకు సంబంధించి ఏ కార్యక్రమం చేయడానికి సిద్ధమన్నప్పుడు ఇంచుమించు ప్రత్యేక ప్యాకేజ్ కింద కూడా నలభై నలభై ఐదు మందికి ప్రత్యేక విడివిడిగా లోన్లు కావాలని చెప్పి కూడా ప్రతిఫలాలు పంపడం జరిగింది. దానికి సంబంధించి ఇంచుమించు ఇప్పుడు పన్నెండు లక్షల యాభై రూపాయల వరకు పద్దెనిమిది మంది వరకు రావడం జరిగింది. మిగతా కూడా స్పెషల్ ప్యాకేజ్ కింద ఈరోజే మరి నా దగ్గర వికలాంగుల సంక్షేమ శాఖ బాధ్యులు రావడం జరిగింది.
మాకు వికలాంగుల సంక్షేమ సంబంధించినటువంటి అధ్యక్షులు వీరయ్య గారు రావడం జరిగింది. వారి ద్వారా మీరు ఫోన్ చేస్తే ఇంకేమన్నా మనకు ఉపయోగం అంటే, నాకు మంచి మిత్రుడు వీరయ్య గారు. నేను మునుగోడు ఉప ఎన్నికల్లో గట్టుప్పల్ మండల ఇన్ఛార్జ్ చేసినప్పుడు నాతో కలిసి పనిచేసినటువంటి వీరయ్య గారికి ఇదే రోజు ముందుగా ఈ రోజే మీరు మీ మధ్యలోకి వచ్చే ముందు వారికి ఫోన్ చేయడం జరిగింది. బహుశా వారికి ఫోన్ వచ్చి ఉంటుంది. ఈ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి వికలాంగులకు సంబంధించి ఏ ఫైల్ పెండింగ్ ఉన్నా నాకు పంపండి, నేను దానికి వెంటనే నిధులు మంజూరు చేస్తానని చెప్పి వికలాంగ సంక్షేమ శాఖ మరి చైర్మన్ అయినటువంటి వీరయ్య గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకమైన నిధులు తీసుకురావడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి అధికారిని ఉన్నటువంటి తల్లి ఏమో వేములవాడ బిడ్డ, వీరయ్య చైర్మన్ నా దగ్గర మిత్రుడు కాబట్టి ఇబ్బంది లేదు. వికలాంగులకు సంబంధించి నేను ఏడి గారికి లక్ష్మీరావు గారికి చెప్తా ఉన్నా, మీరు ఎవరికి ఏ అవసరం ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా ఒక ప్రత్యేక ప్యాకేజీ రూపకల్పన చేయండి. మరి సీతక్క గారు కూడా మరి చక్కటి ఆలోచనతోటి మీరందరూ కూడా మనం ఆదుకోవాలని చెప్పిన లక్ష్యంతో సీతక్క గారు వారి సంబంధించిన సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి వారి మంత్రి ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా వారి చొరవ తీసుకొని వారి ద్వారా కూడా నేను నిధులు తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తానన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ, స్కాలర్షిప్లకు సంబంధించిన అంశం అంశమే కానీ ఇంక ఇతరత్ర ఏమున్నప్పుడు కూడా మన వికలాంగులకు సంబంధించినటువంటి దానిలో తప్పనిసరిగా చక్కటి సంక్షేమాన్ని వికలాంగులకు సంబంధించి మనం అందించేటువంటి బాధ్యత ఈరోజు మనం తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు బహుశా రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా బదిరులకు లేదా వికలాంగులకు ఈ ట్రాన్స్జెండర్ సంబంధించి ఒక పెట్రోల్ పంపు లేదనుకుంటా ఉందా దేశంలో? బహుశా ఈ దేశంలోనే ట్రాన్స్జెండర్ల కోసం, వికలాంగుల కోసం, బదిరుల కోసం ఒక పెట్రోల్ పంపును ఏర్పాటు చేసిన సందర్భం లేదు. మన దగ్గర మన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చింది పెట్రోల్ పంపు. ఇంచుమించు ఇరవై నాలుగు మందికి అందులో పని చేయడానికి, పని కల్పింపజేయడానికి వచ్చిన లాభం కూడా వాళ్ళకి ఇవ్వడానికి కోసం ఇరవై నాలుగు మందిని ఎంపిక చేసినాం, ఇరవై నాలుగు మందికి ట్రైనింగ్ ఇచ్చినాం. ఈ వారం పది రోజుల లోపల ఇక్కడ పెట్రోల్ పంపును కూడా మనం ప్రారంభం చేసుకోబోతున్నాం మాట ఈ సందర్భంగా చెప్తూ, అంటే వికలాంగుల సంక్షేమం కోసం మనం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణలోనే కాదు, ఈరోజు దేశంలో మనం చూసే ఇతర ప్రాంతాల్లో కూడా పెట్రోల్ పంపులు పెట్టుకొని వారికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భం కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుందన్నమాట ఈ సందర్భం చెప్తూ, అంటే ఓవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న ఉన్న ఉన్నదని మీకు అందరికీ మొదటి శాసనసభ సమావేశంలో చెప్పినప్పటికీ ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నామని చెప్పి నగదు రూపంలో లేకున్నప్పుడు కూడా వచ్చే ఆదాయాన్ని సరిచూసుకొని ఆడంబరాలకు పోకుండా అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోయి చెప్పే లక్ష్యంలో భాగంగా ఇంతకుముందు మొదలు చెప్పినట్టుగా సంక్షేమం ఓవైపు, అభివృద్ధి మరోవైపు పరిగెత్తించే కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతుందన్నమాట. సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేస్తూ, మరి సత్యసాయి సేవా సమితి నాకు పుట్టపర్తి సాయిబాబా చూడగానే నాకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పుట్టపర్తికి వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకున్నటువంటిది గుర్తొచ్చింది. వారి సన్నిధిలో వారు నడుస్తూ వచ్చినప్పుడు వారి ఆశీస్సులు అందుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తాపత్రయపడేవారు. అలాంటి సాయిబాబా గారి నిలువెత్తు రూపాన్ని కూడా ఈరోజు ఇక్కడ చూడడం ఈరోజు వికలాంగుల సంక్షేమ దినోత్సవం సందర్భంగా ఆనందదాయకంగా ఉంది, శుభదాయకంగా ఉంది. ఆనాటి జ్ఞాపకాలతో పాటు వారి ఆశీస్సులు ఆనాడు తీసుకున్నది గుర్తుంచుకొని ఈరోజు కూడా ఆశీస్సులు కావాలని, అదేవిధంగా సాయి సాయినాథుడు షిరిడి సాయినాథుడు ఆశీస్సులు కూడా కావాలని కోరుకోవడం, వేడుకోవడం, ప్రజలందరూ కూడా బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని చెప్పని ఈ సందర్భం కూడా వారిని ప్రార్థిస్తూ వారి ఆశీస్సులు అందరికీ ప్రాంతంలో అందాలని చెప్పనేటువంటి కార్యక్రమం కూడా కోరుతూ మరో చక్కటి మరి దినోత్సవం అంటే వికలాంగులకు సంబంధించినటువంటి చక్కటి రోజునాడు మరి పుట్టపర్తి సాయినాథుని, షిరిడి సాయినాథుని కూడా దర్శించుకునే అవకాశం ఇక్కడ సిరిసిల్ల పట్టణ పెద్దలు కల్పించినందుకు వారు కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందన అందజేస్తూ రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని మరింత అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం తప్పనిసరిగా ఈ ప్రాంత బిడ్డగా నాకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు సంబంధించినటువంటిది కార్యక్రమాలు ఒకటికొకటి అమలు చేసుకుంటూ ముందుకు సాగుదన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి వికలాంగుల దినోత్సవం సందర్భంగా అందరు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వికలాంగులకు సంబంధించి మూగ, చెవిటి, ఇతరత్ర ఏవైతే ఇందులో బదిరులకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ రోస్టర్ ప్రకారము వీళ్ళకి త్రీ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ రావాలనో ప్రైవేట్ సెక్టార్లో కూడా అవుట్ సోర్సింగ్లో కూడా ఈరోజు ఇక్కడ ఇంతకుముందు ఒకటే అవుట్ సోర్సింగ్ ఉండే, రెండు వేల మంది అయినా మూడు వేల మంది అయినా ఏదో పేరు ఉంది, ఆరు అక్షరాల పేరు. కానీ మనం వచ్చిన తర్వాత అందరికీ అవకాశం ఇవ్వాలంటే ఇంచుమించు ఇరవై ఆరు ఏజెన్సీలు పనిచేస్తున్నాయి ఈ జిల్లాలో. ఇప్పుడు ఇంతకుముందు ఒకటే ఏజెన్సీ, పది మన పరిపాలన రాకంటే ముందుకు ఇప్పటికి తేడా అనేక రంగాల్లో స్పష్టంగా తేడా చూపిస్తున్నాం. గుత్తాధిపత్యం ఒకరి చేతుల్లోనే అవుట్సోర్సింగ్ ఆనాడు ఉంటే ఈనాడు దాన్ని అందరికీ అందివ్వాలంటే ఓపెన్ టెండర్ పెడితే ఇరవై ఆరు ఏజెన్సీలు వచ్చి ఆయా ప్రాంతాలు అవుట్సోర్సింగ్ ద్వారా ఇస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మూడు శాతం రిజర్వేషన్ వికలాంగులకు ఇచ్చి తీరాల్సిందని చెప్పని కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంచుమించు అందులో కూడా నలభై యాభై మందికి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. మీరు ఎస్సీ స్టడీ సర్కిల్లో మీరు చూడండి, ఒక వికలాంగుని ఆదర్శంగా మేమే ఎంపిక చేయడం జరిగింది. చాలా హైట్ తక్కువ ఉంటాడు తను. అంటే మనం అన్ని వర్గాలకు అవకాశాలు కల్పించాలని చెప్పనే నేను చేస్తున్నటువంటి తాపత్రయం. అందుకని అనేక సందర్భాలు అంటుంటా, మధ్య తరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవి ఉంటే మధ్య తరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పినటువంటి మాట చాలా సందర్భాలు చెప్పినా అది ఇప్పుడు జరుగుతూ ఉంది అనే మాట ఈ సందర్భంగా చెప్తూ రాబో రోజులు కూడా ఈ జిల్లాకు సంబంధించి సమూల మార్పులు చేసే క్రమంలో తప్పనిసరిగా ప్రజలు ఇచ్చే సూచన, ప్రజలు ఇచ్చే సలహాలు, సిరిసిల్ల పట్టణ ప్రజలు ప్రముఖులు ఇచ్చే సలహాలు సూచనలు కూడా మేము పాటిస్తూ ముందుకు సాగుతాం వాటి సందర్భంగా తెలియజేస్తూ ఎక్కడ కూడా కక్ష సాధింపు అనేటువంటి మాట ఈ ప్రభుత్వంలో లేదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వంలో లేదు, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసే అధికారులు కూడా లేదన్న మాట కూడా చెప్తూ కొంతమంది ఒకరిద్దరు ఏదో దీన్ని రాజకీయం చేయాలని చెప్పి అక్కడక్కడ చేస్తున్నట్టు వారు కూడా ఈ వేదిక ద్వారా మేము స్వచ్ఛమైన పరిపాలన అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు చెందవలసినటువంటి ఆస్తులు ప్రజలకే ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ప్రజా సంపద తిరిగి ప్రజలకు చెందేటువంటి కార్యక్రమం చేస్తున్నాం తప్ప వేరే కారణాలు ఎక్కడ కూడా చూపెట్టడం లేదన్న మాటను దయచేసి గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతూ మరోసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఆహ్వానం పలికినటువంటి శ్రీ సత్యసాయి సేవా సమితికి సంబంధించినటువంటి బాధ్యులందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ సాయినాథుడు పుట్టపర్తి షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నా. అందరికీ నమస్కారాలు.
సిరిసిల్ల పట్టణంలో సత్యసాయి ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవము జరుపుకోవడం జరుగుతుంది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారైన ఆది సీనన్న గారికి, అదేవిధంగా అదేవిధంగా వేదిక మీద ఉన్న గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ అన్న గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మరి పార్టీ నాయకులకు, అదేవిధంగా సత్యసాయి సేవా భక్తులకు, దివ్యాంగులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే మరి ఎవరమైనా దివ్యాంగులని బాధపడకుండా ఇట్లాంటి మహనీయులు మిమ్మల్ని గుర్తించి మరి ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి కంపల్సరీ అందరూ మానసిక ఉత్సాహంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.